అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? మరి ఈ రోజైతే మా పిల్లడు మహేష్, మా అమ్మాయి
నమస్కారం.
మా చిన్నమ్మాయి ఆడపడుచు, చిన్నమ్మాయి ఆడపడుచు రాయి. అలాగే వాళ్ళ ఆయన అనమాట. మా అమ్మాయి ఎలా ఆడపడుచు, అన్నయ్య వాళ్ళ అబ్బాయి బర్త్డే ఫంక్షన్ అనమాట. అందరూ కూడా లైక్ చేయండి. మరి మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారు మరి కామెంట్ చేయండి, మరి తెలుస్తుంది కదా. అలాగే మా బాబును పుట్టినరోజు బయట,
పుట్టినరోజు బయట.
అలాగే మా పిల్లోడిని కూడా మీరు అందరు కూడా ఆశీర్వదించండి. ఈరోజు హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే వచ్చి మరి కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది, అందరూ కూడా చూడండి.
దాదా దివ్య.
ఆయన కొంచెం అడంగా ఉన్నామని.
ఫ్రీగా ఉండరా స్టాచ్యూ.
బాబు.
బాబు
బాబు.
ఏంటి?
అంటుకుని.
కొంచెం టైం పట్టింది అక్క అది. ఆడేంటి పారిపోతున్నాడు? ఏం పడవరా, అది పైకి వెళ్ళింది.
హరీష్, ఎంతసేపు? రెండు పుల్లలు అయిపోయినాయి.
అవుతుంది. గాయత్రి అత్తలకు ఫోన్ చేసి చెప్పు చూడమని. నా ఫోన్ ఇక్కడ.
అగ్గిపిల్ల కూడా అయిపోయింది దాంట్లో. ఏంటి ఇంతసేపు పడుతుంది? ఊరికి అంటిపోయిందిగా.
ఊరకనే ఎందుకు పోయింది? ఇదే రివర్స్లో ఇచ్చాడండి.
Happy birthday.
ఇలా ఇలా ఇలా.
Happy birthday. Happy birthday to you. రా దివ్య, ఇటు
పర్లేదు.
చేద్దామా? అది కాదు బాబు, హ్యాపీ బర్త్డే కట్ చేస్తాడు.
ఎవరో ఒకరు నాది పెట్టావా?
ఆ, నీకే ఫస్ట్.
నాది ఆన్ చేసావా?
ఆ?
ఎవరో ఒకరు వచ్చారు పక్కన. ఫోన్ చెయ్యి.
అది.
ఏయ్, మీ అత్తకి చెప్తే నిన్నే కొట్టిద్ది.
చేతి కాడు ఫస్ట్.
హర్షిత్ గారు ముక్కులో కొట్టాల్సింది.
అరే నువ్వు కూడా వెళ్ళరా రే.
Happy birthday daddy.
Sampath వెళ్ళు.
సముద్ర తమ్ముడు పెట్టు. అచ్చి నువ్వు కూడా అన్నీ పెట్టు.
ఏంటంట?
మీరిద్దరు రండి. అత్తయ్య మీరు రండి ముందు.
ముందు వెళ్ళు.
అత్తయ్య మీరు రండి. మీరు రండి ముందు.
నువ్వు వెళ్ళు.
యశ్ నువ్వు
అదేమో.
షటిల్.
చేతి కాడు బయటికి వెళ్ళి.
వెళ్ళు. వెళ్ళు.
జాగ్రత్తగా
పడిపోతావు మామూలుగా.
ఎత్తుకున్నా.
హ్యాపీ బర్త్డే అచ్చి.
కావాలి లాస్ట్ లో.
ఎక్కువ పెట్టబాకు, ఎక్కువ పెట్టబాకు.
ఎంత పెద్ద ముక్క పెట్టాడు.
కొట్టద్దు అంటున్నాడా?
లాస్ట్ లో ఇషాత్ వీడియోస్ చేస్తాను.
ఎక్కువ పెట్టు. సినిమా వెళ్ళాడుగా, దాని రెండు బుక్కలు కలిపి పెట్టు.
నాకు తెలుసు.
హాయ్ అండి, అందరూ మా బాబుని విష్ చేయండి. మరి మా చిన్నమ్మాయి అలా ఆడపడుచు పిల్లాడు పేరు లచ్చి అనమాట.
హర్షిత్.
మీ అందరూ బ్లెస్సింగ్స్ మరి మా బాబుకు ఉండాలి. అందరూ కూడా బ్లెస్ చేయండి.
వెళ్ళు పండు.
చిన్న కంటిన్యూషన్ ఆపేసా.
మీ అత్తయ్య
ఇక్కడ ఈ ఫోన్లో వచ్చింది.
5 మెంబర్స్.
దివ్య.
అక్కడ పెట్టారా? అక్కడ పెట్టే.
ఏ
అత్తయ్యనే.
ఏ బుడ్డమ్మాయి.
దివ్య బుడ్డమ్మాయి కూడా తీసుకో.
చేతికి అయిపో. అరే నాది కాదురా.
ఢిల్లీ అంట.
అమ్మా, మీ అత్తయ్య ఫోన్ చేయమా? ఫోన్ వస్తుంది చూడు.
అరే నాకు పెట్టు, నాకు కేకు.
అరే నేను తింటారా కేక్?
కేక్ ఆయన పెట్టు.
మరి మా అమ్మాయి వాళ్ళ సిస్టర్ బావగారండి.
కాదు, ఎక్కడి నుంచి వస్తున్నారు కామెంట్ చేయండి అంటే మా ఆయన ఢిల్లీ అని పెట్టారు.
పేరు దివ్య.
చాక్లెట్.
వెళ్ళు.
పండు.
ఇదిగో. చేద్దామా?
హాయ్ చెప్పండి మన ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా.
Hi friends.
నువ్వు కూడా రారా.
నువ్వు ఇటు వెళ్ళమ్మా.
యూట్యూబ్ లో
ఏ ఊరికే వెళ్ళి పెట్టరా.
కేక్ పెట్టరా.
ఏం లేదు అక్కడ.
నేనున్నా నేనున్నా రారా.
కేక్ పెట్టాలి. కేక్ పెట్టవా?
అయ్యో.
అమ్మో, ముందు పెట్టు, ముందు పెట్టు, మరదలు ముందు పెట్టు. మరదలు మరదలు చెప్పండి అత్తయ్య. మరదలు.
మరదలండి మా అమ్మాయి మరి బావ
పట్టుకోండి, చేత్తో పట్టుకోరా రే. చాక్లెట్
పెట్టావా కేక్ పెట్టావా బావకి?
బాగా కేక్ పెట్టు.
పెట్టమ్మా, లైట్ గా పెట్టు.
అట్టగా నోట్లో పెట్టాలి. అది.
హ్యాపీ బర్త్డే చెప్పు బావకి.
నువ్వు పెట్టు.
హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday.
అసలు మెయిన్ బలం వల్ల.
అది
ఏం లేదా?
ఉంది ఉంది.
మెల్లిగా మెల్లిగా.
కొంచెం.
ఆ కేక్ మీద కొట్టమాక, నీకే రాదు, మేమే ప్రొఫెషన్స్.
ఇటు వచ్చేయండి అమ్మ దివ్య, ఇటు వచ్చే, ఇటు వచ్చే.
అటు వెళ్ళిపోండి.
పర్లేదు, ఏమైంది?
ఈ పదండి, అందరు కలిసి నించుందా.
అటు వచ్చే.
రోహిత్ ఇట్లా ఇది కొంచెం
నువ్వు కూడా పద.
కంటిన్యూస్ లో ఉంది.
జై పాడిపోతున్నా జుట్టు.
అందరు నించోండి.
దా. బాగున్నాను. వెళ్ళండి. అటు వెళ్ళండి అందరూ.
తీరా ఫోటో తీ.
చెప్పండి అత్తయ్య, ఫ్యామిలీ అందరికీ విష్ చేయండి.
అట్రా.
అమ్మా, ఫ్యామిలీ మెంబర్ లేదు.
అందరూ పట్టలేదుగా.
మా బ్యాగ్
ఫ్యామిలీ మెంబర్
పడతారు.
చేతు యశాంతి
మా బ్యాగ్
దాని వచ్చే.
వచ్చావా?
మా బ్యాగ్ కదా ఉంది.
ఏ నువ్వు ఫ్యామిలీ కాదే.
మరి మా చిన్నమ్మాయి ఫ్యామిలీ అండి వాళ్ళందరూ కూడా.
హాయ్ అండి.
హాయ్ ఫ్రెండ్స్.
చెప్పు, నువ్వు పరిచయం చేయి అందరినీ. మరి
మా బావగారు.
మా బావగారు ఫస్ట్ వచ్చేసి మా బావగారు అండి, మా అన్నయ్య గారు. ఈ పిల్ల ఎవరో నాకు తెలీదు, ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి.
చెప్పనక్కర్లేదు, కామెంట్ చేసేస్తారు.
ఆ చేతు అంటండి. మా పెద్దల్లుడు, చిన్నల్లుడు, దివ్యక్క, వదిన.
హాయ్ అండి.
మరి మా అమ్మాయిని వీళ్ళందరూ చాలా బాగా చూసుకుంటారండి. మరి మాది ఏలూరైనా విజయవాడ, మరి మా అమ్మాయిని ఇచ్చామంటే వీళ్ళ అన్నను బట్టే చక్కగా ధైర్యంగా ఉంటాను నేను. చాలా బాగా చూసుకుంటారు. చదువు పైనుంచి చెప్తా
హ్యాపీ బర్త్డే హెచ్బిడే అంట.
పేరు.
Sri Sri.
Thank you అండి, thank you.
My YouTube channel name is @NFG.
అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
చేతిగాడి బిగ్ బ్యాగ్.
Thank you brother.
రాజ్యాంగం.
ఏమా
అబ్బా దాత్రి వాళ్ళకి ఒక ఫోన్ చేయాల్సింది అమ్మాయి, వాళ్ళు చూసేవాళ్ళు కదా.
చెయ్యి, ఇప్పుడైనా ఉంటుంది కదా.
ఇంకెక్కువ పెట్టకూడదు చూసామంటే.
ఫోన్ అక్కడ ఉంది అనుకుంటాను ఇది.
ఈ పిల్లల పేరు ఏంటి చెప్పు.
Rohit.
అరే కేక్ ప్లేట్ ఏమన్నా తెచ్చావా?
జల్దీ గారు.
అది
కేక్ కావాలమ్మా? ఏ దీనికి కేక్ పెట్టు.
అమ్మ నాది.
ఎక్కువ పెట్టమా కదా అని మళ్ళీ జలుబు చేసింది.
ఆగు ఇస్తాం.
అవి ఒకటి ఇచ్చామా లోపలికి?
అమ్మ నాకు మాత్రం ఇది రావాలి.
ఏ పడిపోతుందమ్మా.
ఫస్ట్ ఫస్ట్ మాయకి మాయకి
ఏంటి అసలు?
అరే అరే, ఎందుకు అంత ఆవేశం?
అదంతే లెటర్ రాయితా నీకు.
తుడుచుకో.
నాకు అంతొద్దు.
మూతి పట్టుడు.
ఇదిగోరా రోహిత్.
అరే.
ఇదిగో తీసుకో. చెయ్యి పెట్టి కెలక మాకు. అత్తే ఇంకా ఆపలేదా మీరు వీడియోనే?
వస్తుంది.
ఇంటికి వెళ్తావా?
ఇదిగోండి అత్తయ్య.
ఏంట్రా?
అన్ని ఎదిగేటట్టు పెట్టు డీజే. పాటలు పెట్టేసి అబ్బో అబ్బో
కిందకి వెళ్తావా? ఇంటికి వెళ్తావేమో.
వేదశ్రీ.
మమ్మీ, నాకు ఫోన్ పడి
ఇచ్చేసారా?
కొడుకుని
నాకు ఇవి ఫోన్ పడేటట్టు పెట్టు.
ఏయ్, నీకెందుకు కేక్?
ఇదిగో రెండు చాక్లెట్. స్వీట్ ఎట్టాగో తినరు అది.
తినరా?
కేక్ తినరుగా.
సరే సరే, ఓకే.
ఇదిగో నీకు ఎక్కువ వద్దన్నావుగా.
జనాలు.
ఇదిగో.
ఎక్కడికి?
Smoking zone.
ఇది మారసా?
హాయ్ అండి, ఇదిగోండి మరి మా ఫ్రెండ్స్ కి కేకు. శ్రీను, ఇదిగో నీకే ఇది.
నేను అక్కడి నుంచి కమెంట్ ఇస్తున్నారా?
సినిమా ఎల్లుంటే అసలు మామూలు ఉండేది.
చేతు అంట ఏదో అమ్మాయి.
చేతు నా చేతు ఎవరో మాకు తెలియదండి, వస్తే కొంచెం తీసుకెళ్ళండి. హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ గారిని ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much.
బాగుంటాయని
ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అన్ని తీస్తుంది మీకోసం. Thank you. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అదిగోండి కేక్ కూడా.
Bye friends.
Cake కూడా తీసేసుకోండి. ఇందానే.
ఇదిగో బావగారు ఇచ్చారు.
ఏ, నీకు ఇస్తా మళ్ళీ దానికి ఇచ్చావు.
పర్లేదు. అంటే కామెంట్స్
ఉన్నాయి కదా, లేకపోతే పర్లేదు.
ఫ్రెండ్స్ మీకే ఫ్రెండ్స్ కేకు తినండి ఫ్రెండ్స్. శ్రీను గారు మీకే స్పెషల్.
వదిలిపెట్టకుండా చూసేదానికి మీకే స్పెషల్ అని చెప్పు.
అరే రే నేను కూడా, అరే అరే రే నేను కూడా.
ఇదిగో.
రా, కనపడు కనపడు చెప్పుతా.
ఈడేడి?
అరే నువ్వు మిస్ అయినావు సీనియర్, నీకోసం.
చేతు అడిగింది.
నీకోటి.
ఇదిగో డాడీకి, ఇదిగో దివ్య అత్తకి ఇచ్చేసి కేక్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టండి. నాన్న కింద తీసుకెళ్ళి ఇచ్చేసి రండి అత్యంత అయ్యాక. ఇదిగో డాడీ.
డాడీ.
నేను చేతునంట. చేతు.
చేతు అంటే ఏది? ఎక్కడుంది చేతు? అదిగో మీ డాడీ నేను కేకేస్తున్నారు చూడు.
మా లైట్ వస్తున్నా.
యశ్వంత్ ఇప్పుడు డాన్స్ చేసేది ఫ్రెండ్.
అప్పుడు వచ్చు.
అరే కిట్టు వస్తున్నాడు.
అదిగో డాడీ కేక్ తిన్నాను.
ఎవరికి ఇవ్వాలి?
మీ డాడీ చూస్తున్నారు.
డాడీ పిలు.
ఇదిగో వాళ్ళు
డాడీ చూస్తున్నారు దూరం నుంచి.
పెద్దమ్మకి తీసుకో.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
ఇదిగో ఈ కిట్టు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ చెల్లి వాళ్ళు తింటారు.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు మీ ఫ్రెండ్స్కి. అందరూ లైక్ చేయండి.
సంపత్ ఇదిగో.
మరి మా ఛానల్ ఎంతగా సపోర్ట్ చేస్తున్నారు, అందరికి వెరీ వెరీ thank you అండి.
గట్టిగా.
ఇలాగే ఆదరిస్తూ ఉండండి. మనవరాలు కూడా చెప్తూ చూడండి thank you అని.
ఏ సంపద, ఇదిగో ఇది కొంచెం ఫ్రిడ్జ్ లో పెట్టు, తిండా అయ్యాక బయట నుంచి రండి.
ఓకే అండి.
ఫ్రిడ్జ్ లో పెట్టుకో.
నువ్వు ఇది తీసుకున్నావా?
నేను తీసుకున్నాను.
నీకు పిన్నికి
నువ్వు తీసుకున్నది ఎక్కడ పెట్టింది ఎవరిది?
ఇదిగో ఇది నాది, నాది మా ఆయనది.
ఇవ్వు.
నువ్వు తిను.
కాబట్టి బాగుంది.
అదే లాక్ చేశాడు, నాకు వాటి గురించి తెలియదు.
అలా తినాలంటండి కేక్ మరి. ఓకే అండి, బాయ్. ఇలాగే చూస్తూ ఉండండి. Thank you అందరికీ.
Please follow for more videos. Hi friends, మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మా మమ్మీ గారు వీడియోస్ తీస్తూనే ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా మా యూట్యూబ్ ఛానల్, మా యూట్యూబ్ ఫ్యామిలీ అనేది తిరుగుద్ది మా అమ్మ. అక్కడ అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళినా అలాగే తిరుగుద్ది, ఇక్కడ మా దగ్గరికి వచ్చిన YouTube family, YouTube family, YouTube family.
తిరగటం.
So మీరు ఇంతగానం సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much.
క్లాత్ ఉండాలి, ఆ క్లాత్ కి తుడుచుకోండి.
Slow
Bye friends.
స్లోగా తిను, కంగారు.
ఇదిగో కూర్చో కూర్చో.